Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. అమెరికా, ఇజ్రాయెల్ ఇరాన్ ప్రజల హంతకులని ఆరోపించిన ఇరాన్. కరూర్ తొక్కిసలాటపై విజయ్కు సీబీఐ సమన్లు, అయినా బీజేపీతో పొత్తుకు నిరాకరించిన దళపతి. పశ్చిమ బెంగాల్లో ఓటర్ల జాబితా సవరణపై టీఎంసీతో పాటు విమర్శలు గుప్పించిన బీజేపీ. ఓల్డ్‌సిటీలోని చార్మినార్ జోన్లో ‘ఆపరేషన్ కవచ్’ నిర్వహించిన పోలీసులు. ఇరాన్ పౌరుల హత్యలకు అమెరికా, ఇజ్రాయెల్ బాధ్యత వహించాలని ఇరాన్ ఆరోపించింది. ఇటీవల నెలల్లో పిల్లలు సహా శాస్త్రవేత్తలు, కమాండర్లు, సాధారణ పౌరులు ఇలా వేలాది మంది ఇరానియన్లు హత్యకు గురయ్యారని, ఇది తమ దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్న పెద్ద కుట్రలో భాగమని ఇరాన్ ఆరోపించింది. ఈ మేరకు హింసాత్మక నిరసనలలో జోక్యం చేసుకుంటామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన తాజా హెచ్చరికపై ఒక సీనియర్ ఇరాన్ అధికారి స్పందించారు. ప్రభుత్వ సంస్థలను స్వాధీనం చేసుకోమని ఇరానీయులను కోరుతూ ట్రంప్ సోషల్ మీడియాలో పోస్టు చేసినటువంటి కొద్దిసేపటికి Iran Supreme National Security Council కార్యదర్శిగా పనిచేస్తున్న మాజీ పార్లమెంట్ స్పీకర్ అలీ లారిజాని స్పందించారు. ఇరాన్ ప్రజల ప్రధాన హంతకులు ట్రంప్, నేతన్యాహులేనని ఎక్స్లో పోస్టు చేశారు. దేశ నాయకత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కొనసాగించాలని ఇరానీయులను ట్రంప్ కోరిన తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంది. వారికి సహాయం వస్తుందని చెప్పారు. గురువారం నుండి దేశవ్యాప్తంగా జరిగిన భారీ నిరసనల తర్వాత ఇరాన్ అధికారులు దేశంపై తిరిగి నియంత్రణ సాధించామని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది విప్లవం తర్వాత అధికారంలోకి వచ్చిన నాయకత్వానికి ఈ నిరసనలు అతిపెద్ద సవాల్గా నిలిచాయి. కాగా క్షీణిస్తున్న ఆర్థిక వ్యవస్థ, ఇరాన్ కరెన్సీ అయిన రియల్ వేగంగా పడిపోతున్న నేపథ్యంలో తీవ్ర ఆంక్షలకు గురైన ఈ దేశం ఇటీవలి వారాల్లో విస్తృత నిరసనలతో అట్టుడికిపోతుంది. ఇరాన్లోని నిరసనకారులకు సహాయం వస్తుందని సోషల్ మీడియా పోస్టులో తను చెప్పిన దానికి అర్థమేమిటని అడిగినప్పుడు ట్రంప్ మిచిగాన్లో విలేకరులతో మాట్లాడుతూ వారే దానిని తెలుసుకోవాలని అన్నారు. తర్వాత అతను సిబిఎస్ న్యూస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇరాన్ ప్రభుత్వం నిరసనకారులను ఉరితీయడం ప్రారంభిస్తే అమెరికా చాలా బలమైనటువంటి చర్య తీసుకుంటుందని చెప్పాడు. కానీ ఆ చర్యలు ఏమిటి అనే దానిపై వివరాలు వెల్లడించలేదు. ఇరాన్లో అమెరికా విధాన లక్ష్యం ఏమిటని విలేకరులు ప్రశ్నించగా అంతిమ లక్ష్యం గెలవడమే, నాకు గెలవడం ఇష్టమని ట్రంప్ అన్నారు. రెండు వేల ఇరవైలో ఇరాన్ జనరల్ కాసెం సులేమానీని చంపడం, తాజాగా వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను కిడ్నాప్ చేయడం వంటి గత సంఘటనల మాదిరిగానే వేగవంతమైనటువంటి వ్యూహాత్మక విజయం కోసం చూస్తున్నట్లు ట్రంప్ పరోక్షంగా సూచించారు. ఇరాన్లో జరుగుతున్నది మేము చూడాలనుకోవడం లేదు అని ట్రంప్ అన్నారు. మీకు తెలుసు, వారు నిరసనలు చేయాలనుకుంటే అది వేరే విషయం, కానీ వారు వేలాది మందిని చంపడం ప్రారంభించాక ఇప్పుడు మీరు ఉరి తీయడం గురించి నాకు చెప్తున్నారు, అది వారికి మంచిది కాదు. ఇదిలా ఉండగా ట్రంప్ దూత స్టీవ్ విట్కాఫ్ వారాంతంలో ఇరాన్ పదవిచ్యుత నేత షా పెద్ద కుమారుని కలిశారని యాక్సియోస్ వార్తా సంస్థ నివేదించింది. కాగా ఇరాన్లో దేశవ్యాప్త నిరసనలు చెలరేగినప్పటి నుండి రేజా పహ్లవీతో జరిగిన ఈ సమావేశం మొదటిది. దీనిని అమెరికా, ఇజ్రాయెల్ ప్రేరేపించాయని టెహ్రాన్ చెబుతుంది. మరోవంక అమెరికా సైనిక చర్యకు సంబంధించిన భయాల మధ్య ఇరాన్, ఖతార్ అధికారులు నిన్న చర్చలు జరిపారు. Iran Supreme National Security Council కార్యదర్శిగా పనిచేస్తున్న మాజీ parliament speaker Ali Larijani Qatar ప్రధానమంత్రి Sheikh Mohammed bin Abdul Rahman Al థానీతో ఫోన్లో మాట్లాడారు. ఈ మేరకు ఖతార్ ప్రధాని మాట్లాడుతూ ఉద్రిక్తతలను తగ్గించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు, అలాగే ఈ ప్రాంతంలో భద్రతా స్థిరత్వాన్ని పెంపొందించడానికి శాంతియుత పరిష్కారాలకు ఖతార్ మద్దతును పునరుద్ఘాటించాను అని అన్నారు. జూన్లో ఇజ్రాయెల్తో పన్నెండు రోజుల యుద్ధం సమయంలో ఖతార్ ఇరుపక్షాల మధ్య చిక్కుకుంది. అప్పుడు ఇరాన్ తన అణు కర్మాగారంపై అమెరికా దాడులకు ప్రతీకారంగా దోహా వెలుపల ఉన్న ఆల్ ఉదిద్ వైమానిక స్థావరం వద్ద అమెరికా బలగాలను లక్ష్యంగా చేసుకుంది. టీవీకే నిర్వహించిన ర్యాలీ సందర్భంగా జరిగిన కరూర్ తొక్కిసలాటలో నలభై ఒక్క మంది మరణించిన ఘటనపై దర్యాప్తు చేస్తున్న సీబీఐ విజయ్ను జనవరి పంతొమ్మిదిన మరో విడత విచారణకు పిలిచినప్పటికీ ఆయన పార్టీ టీవీకే బీజేపీతో ఎలాంటి పొత్తు ఉండదని స్పష్టం చేసింది. విజయ్ మొదటి నుంచి కాషాయ పార్టీని తన సైద్ధాంతిక శత్రువుగా అభివర్ణిస్తూ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా దానితో పొత్తును తోసిపుచ్చుతూనే ఉన్నారు. బీజేపీతో సంబంధాలను పునరుద్ధరించుకున్న ఏఐఏడీఎంకేతో కూడా ఎలాంటి సంబంధాలు ఉండవని ఆయన పరోక్షంగా సూచించారు. మరోవంక విజయ్ చివరి చిత్రం జననాయగన్కు సెన్సార్ సర్టిఫికేషన్ లభించకపోవడంతో అది కీలకమైనటువంటి పొంగల్ రోజున విడుదల కాకుండా ఆగిపోయింది. దీంతో చిత్ర నిర్మాత ఈ వివాదాన్ని సుప్రీంకోర్టుకు తీసుకెళ్లారు. పాలక డీఎంకేను ఎదుర్కోవడానికి విజయ్ను ఎన్డీఏ కూటమిలోకి తీసుకురావడానికి ఆయనతో రాజకీయ ఒప్పందం కోసం బీజేపీ ఈ కుట్రకు కేంద్రంగా ఉందని తమిళనాడు కాంగ్రెస్ చీఫ్ ఆరోపించారు. సిబిఐ విచారణ తర్వాత విజయ్ చెన్నైకి తిరిగి వచ్చిన కొద్ది నిమిషాలకే T V K deputy general secretary Nirmal Kumar మాట్లాడుతూ టీవీకే సైద్ధాంతిక వైఖరిలో ఎలాంటి మార్పు లేదు అని అన్నారు. కాగా నిన్న తమిళనాడులో పర్యటించిన Rahul Gandhi Vijay Jana Nayagan చిత్రం విషయంలో సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై విమర్శలు చేయడంతో రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలకు ముందు టీవీకే కాంగ్రెస్ మధ్య సాధ్యమయ్యే పొత్తుపై ఊహాగానాలకు బలం చేకూరింది. మరోవంక ఎక్స్ వేదికగా రాహుల్ బీజేపీని విమర్శించారు. జననాయగన్ చిత్రాన్ని అడ్డుకోవడానికి సమాచార మంత్రిత్వ శాఖ చేస్తున్నటువంటి ప్రయత్నం తమిళ సంస్కృతిపై దాడి. మిస్టర్ మోడీ, తమిళ ప్రజల గొంతును అణచివేయడంలో మీరు ఎప్పటికీ విజయం సాధించలేరని ఎక్స్లో పోస్టు చేశారు. అయితే కాంగ్రెస్ నాయకత్వం తమ పాలక డీఎంకేతో పొత్తుకు అధికారంలో వాటా మరిన్ని సీట్లు కావాలని పునరుద్ఘాటించింది. టీవీకే అధికారంలో వాటా ఇస్తామని హామీ ఇస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఏ పెద్ద రాజకీయ పార్టీ కూడా దానితో చేరలేదు. రాహుల్ గాంధీ మద్దతును ప్రస్తావిస్తూ టీవీకే కాంగ్రెస్ మధ్య పొత్తు కుదురుతుందా అనే నిర్దిష్ట ప్రశ్నకు T V K deputy general secretary Nirmal సమాధానమిస్తూ జన నాయగన్కు లభించే ప్రతి మద్దతును మేము స్వాగతిస్తాము. పొత్తుల గురించి మా పార్టీ అధినేత విజయ్ మాత్రమే నిర్ణయిస్తారని అన్నారు. ఇదిలా ఉండగా జన్ నాయగన్ నిర్మాతలు త్వరితగతిన విచారణ కోరడంతో సెన్సార్ బోర్డు సుప్రీంకోర్టులో కేవియట్ దాఖలు చేసింది. అయితే సిబిఎఫ్సి ఒక వృత్తిపరమైన సంస్థ అని చెప్తూ ఇందులో తమకు ఎలాంటి పాత్ర లేదని బీజేపీ పేర్కొంటుంది.
పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ అమలు జరుగుతున్న తీరుపై విమర్శలు గుప్పిస్తున్న అధికార టీఎంసీకి ఇప్పుడు బీజేపీ కూడా జత కలిసింది. రాష్ట్రంలో ఎస్ఐఆర్ కొనసాగుతున్న తీరుపై కాషాయ పార్టీ సైతం అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే రాష్ట్రంలో ఆ పార్టీకి చెందిన కీలక నేత సువేందు అధికారి ఇటీవల ఈ ప్రక్రియకు సంబంధించి ఎన్నికల సంఘాన్ని ప్రశంసించారు. కాగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు సమీక్ భట్టాచార్య మాట్లాడుతూ ఓటర్ల జాబితాలో ఓటర్లను తొలగించడం లేదా చేర్చడంపై తమ పార్టీ కార్యకర్తలు సమర్పించిన అభ్యంతరాలను పరిష్కరించడానికి ఉద్దేశించిన ఫారం సెవెన్లను స్వీకరించడానికి ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారులు, సహాయ ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారులు నిరాకరించారని ఆరోపించారు. ఎస్ఐఆర్ను సజావుగా నిర్వహించాలని తమ డిమాండు ఎన్నికల సంఘం పట్టించుకోకపోతే పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు జరగడానికి బీజేపీ అనుమతించిందని ఆయన అన్నారు. రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడైన తన పార్టీ సహచరుడు సువేందు అధికారి ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్కు రాసిన లేఖలో ఎస్ఐఆర్కు సంబంధించి ఎన్నికల సంఘం విధానాన్ని ప్రశంసించిన కొద్ది రోజులకే బీజేపీ అగ్రనేత భట్టాచార్య ఎస్ఐఆర్ ప్రక్రియపై ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పశ్చిమ బెంగాల్లోని బీజేపీ రాష్ట్ర విభాగం నిన్న ఉదయం ఎక్స్లో ఒక పోస్టు చేసింది. మల్దాలోని ఈఆర్ఓ, ఏఈఆర్ఓలు జిల్లాలోని ఇంగ్లీష్ బజార్కు చెందిన స్థానికులు ఫారం సెవెన్లో దాఖలు చేసిన పదిహేను వందల అభ్యంతరాలను స్వీకరించడానికి నిరాకరించారని, తద్వారా చట్టబద్ధమైనటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియను అడ్డుకున్నారని ఆరోపించింది. ఈఆర్ఓ బాధ్యతను తప్పించుకుంటూ తన సమర్థ అధికారిని కాదని చెప్పి వారిని ఏఈఆర్ఓ వద్దకు పంపారు. ఏఈఆర్ఓ కూడా జిల్లా ఎన్నికల కార్యాలయం నుండి సూచనలు లేవని పేర్కొంటూ ఫారాలను స్వీకరించడానికి నిరాకరించి ఆ స్థానికులను వెనక్కి పంపారని బీజేపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఆరోపించింది. చట్టాన్ని అనుసరిస్తున్న పౌరులను అధికారిక యంత్రాంగం చిక్కుముడిలోకి నెట్టారు. ఇది ఉద్దేశపూర్వకంగా తప్పించుకునేటువంటి ధోరణిని సమన్వయంతో కూడిన అడ్డంకిని బయటపెట్టింది. ఇది పాలన కాదు, ఇది ప్రజాస్వామ్యాన్ని పద్ధతి ప్రకారం అణచివేయడమని ఆయన అన్నారు. హుగ్లీలోని చిన్స్రాలో కూడా ఇదే జరిగిందని, అక్కడ కాషాయ పార్టీ స్థానిక నాయకులు సమర్పించిన ఫారం సెవెన్లను స్వీకరించడానికి ఈఆర్ఓ నిరాకరించారని బీజేపీ ఆరోపించింది. ఈ ఉద్దేశపూర్వక నిలుపుదల అస్పష్టత తప్ప మరొకటి కాదు. చట్టబద్ధమైన అభ్యంతరాలను అడ్డుకోవడం ద్వారా మమతా బెనర్జీ చొరబాటుదారుల ఓటు బ్యాంకును కాపాడడానికి ఉద్దేశించిన ప్రయత్నం అని బీజేపీ ఆరోపించింది. పశ్చిమ బెంగాల్లో ఓటర్ల జాబితా సవరణపై బీజేపీ ఫిర్యాదు చేసిన రోజే బంకురాలో కాషాయ పార్టీకి చెందిన ఒక స్థానిక కార్యకర్త కారు నుండి వేలాది ఫారం సెవెన్లు లభించాయని టీఎంసీ పేర్కొంది. రాష్ట్రంలో ప్రజల సామూహిక ఓటు హక్కును రద్దు చేయడానికి తమ ప్రధాన ప్రత్యర్థి కుట్ర పన్నుతుందని తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. ఓటర్ల జాబితా సవరణ ద్వారా రాష్ట్రంలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి లబ్ధి చేకూర్చడానికి ఎన్నికల సంఘం ప్రయత్నిస్తుందని అధికారిక టీఎంసీ ఆరోపిస్తుంది. నగరంలో శాంతి భద్రతలను మరింత బలోపేతం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ నగర పోలీసులు చార్మినార్ జోన్లో ఆపరేషన్ కవచ్ డ్రైవ్ కింద భద్రతా చర్యలు చేపట్టారు. నగరంలో చట్టవిరుద్ధ కార్యకలాపాలను అరికట్టడానికి ప్రజాభద్రత, నేరాల నివారణ, విజిబుల్ పోలీసింగ్పై ఈ ప్రత్యేక డ్రైవ్ దృష్టి సారించింది. చార్మినార్ డీసీపీ కిరణ్ ఖరే పర్యవేక్షణలో దాదాపు రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో is Sadan X రోడ్ల నుండి హైదరాబాద్ ఎక్స్ రోడ్ల వరకు పెద్ద ఎత్తున ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ప్రజలలో పోలీసుల పట్ల విశ్వాసాన్ని కలిగించడం, సామాజిక వ్యతిరేక శక్తులకు బలమైన సందేశం పంపడం ఈ బల ప్రదర్శన లక్ష్యం.
స్పెషల్ డ్రైవ్లో భాగంగా జోన్ అంతటా పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించి సరైన నెంబర్ ప్లేట్లు లేని నూట ముప్పై వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఓల్డ్ సిటీలోని సున్నితమైనటువంటి రద్దీగా ఉండే ప్రాంతాలను ప్రశాంతంగా ఉంచడమే ఈ ఫ్లాగ్ మార్చ్ లక్ష్యమని అధికారులు తెలిపారు. నేరాలు, ట్రాఫిక్ ఉల్లంఘనలను నివారించడానికి ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్లు క్రమం తప్పకుండా కొనసాగుతాయని పోలీసులు తెలిపారు. రౌడీ షీటర్లు, సంఘ వ్యతిరేక శక్తుల పట్ల పోలీసులు జీరో టాలరెన్స్ విధానాన్ని అనుసరిస్తున్నారని డీసీపీ కిరణ్ ఖరే పునరుద్ఘాటించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సౌత్ జోన్, సౌత్ ఈస్ట్ జోన్లను పునరుద్ధరించి కొత్త చార్మినార్ జోన్ను ఏర్పాటు చేసిందని కూడా ఆయన గుర్తు చేశారు. కాగా ప్రజాభద్రతే తమ ప్రధాన ప్రాధాన్యతగా అని డీసీపీ పునరుద్ఘాటించారు. ఈ మేరకు పౌరులు పోలీసులతో సహకరించాలని కోరారు. అత్యవసర పరిస్థితుల్లో లేదా అనుమానాస్పద కార్యకలాపాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అనుమానం ఉంటే వెంటనే వన్ జీరోకు జీరోకు డయల్ చేయాలని కూడా ప్రజలకు సూచించారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.